ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము సర్వ సమస్యలు పరిష్కారమయ్యి మరి తప్పనిసరిగా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలి అనంటే ఐదు ఆదివారాల పాటు తప్పనిసరిగా ఈ విధంగా చేయాలి. ఐదు ఆదివారాలు ఉదయం పూట మరి చక్కగా సూర్యోదయం టైంకి సూర్యభగవానుడికి అర్ఘ్యం అనేది ఇవ్వాలి. ఆ అర్ఘ్యం ఇవ్వటము అనేటువంటిది ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా ఎర్రని పూలు, ఎర్ర చందనము, కుంకుమ పువ్వు, జాపత్రి ఈ నాలుగిటిని కూడా ఉంచుకొని నీళ్లు పోసి ఇలా అర్ఘ్యం ఇవ్వటము అని అంటారు సూర్యభగవానునికి. అలా అర్ఘ్యం ఇవ్వటం వల్ల చక్కని ఆరోగ్యంతో పాటుగా అన్ని సమస్యలు కూడా పరిష్కరింపబడి మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. అది మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఐశ్వర్యపరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభించి ఎంతో ఆనందంగా గడపగలుగుతారు.